హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇక్కడ సుమలత అయితే బ్లౌజ్ కట్ చేస్తుందండి. అమ్మాయి కట్ చేసే బ్లౌజు కస్టమర్ది అనమాట. సుమలత కస్టమర్ది.
Mummy.
అమ్మాయి అయితే గిరాకీ బ్లౌజులు కూడా తెచ్చుకుంటుందండి. అంటే కటింగ్ నేర్చుకొని అలాగే స్టిచ్చింగ్ dots ఎలా వేయాలి అది అన్నీ దగ్గరుండి చూసి ఇప్పుడైతే ఆ అమ్మాయికి వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళు ఇస్తారు కదా జాకెట్లు, అవైతే తెచ్చుకోమని చెప్పాను నేను.
Q Q
ఎందుకంటే కొద్దిగా ప్రాక్టీస్ కూడా కావాలి కదండి.
E
ప్రాక్టీస్ అంటే జనాలు జాకెట్లు తెచ్చి ఖరాబ్ చేయమని కాదు నా ఉద్దేశం.
E
నేను ఉంటాను కదరా దగ్గరే, తీసుకొచ్చుకో, నీకు ఎక్కడన్నా మిస్టేక్లు అయితే నేను చెప్తా ఉంటాను, దాన్ని బట్టి నువ్వు కటింగ్ చేసుకోవచ్చని. స్టార్టింగ్ అయితే నేను కట్ చేసి ఇచ్చానులేండి. స్టార్టింగ్ నేను కట్ చేస్తే ఇలా కుట్టు ఇలా కుట్టు అని చెప్తే అమ్మాయి అయితే కుట్టుకుంది. ఇప్పుడు ఏంటంటే అమ్మాయి చేతే కటింగ్ అనేది పెట్టిస్తున్నాను. అయితే కొంతమంది నాకు బట్టలు ఇచ్చేవాళ్ళు ఏమంటున్నారంటే నేర్పించే అమ్మాయి చేత కుట్టిపిస్తున్నావు అని చెప్పి నన్ను అంటున్నారు. నా బట్టలు అయితే ఏం కటింగ్కి కూడా నేను ఇవ్వనండి. కాకపోతే లైనింగులు నేను కట్ చేస్తే పైన క్లాతులు కొంచెం ప్రాక్టీస్ అవ్వాలి కాబట్టి, ఇప్పుడు లైనింగ్ కంటే కొలతలు పెట్టి కట్ చేస్తామండి, పైన క్లాత్కి కొలతలు ఉంటాయా? ఉండవు కదా. ఇది పైన వేసి కట్ చేయటమే కదండి. అట్లా చెయ్యి తిరగాల, కత్తెర అనేది ఎప్పుడైతే చెయ్యి తిరుగుతుందో అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కటింగ్ అనేది నేర్చుకుంటామండి.
M
స్టార్టింగు కటింగు చేసేవాళ్ళు అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు స్టార్టింగ్ కటింగ్ చేస్తారు కదా, వాళ్ళకి చూడండి చెయ్యి అనేది షేక్ అవుతూ ఉంటుంది. అంటే రౌండ్లు తిప్పే కాడ కరెక్ట్గా తిప్పలేరు. ఎందుకో తెలుసా? కటింగ్ అనేది అలవాటు లేక. అదే మనము పేపర్లు ఏ ఒకటి కటింగ్ అనేది చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకు ఆటోమేటిక్గా కత్తిరించి కత్తిరించి చెయ్యి అనేది తిరుగుతుంది. ఏ పనైనా ఇంతే ఫ్రెండ్స్, స్టార్టింగు కష్టం అనిపించచ్చు, కానీ అలవాటు అయ్యే కొద్దీ ఈజీగా అయిపోతుందండి. సుమలత వచ్చిన రోజు ఏమనిందంటే, అక్క నాకు అసలు బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అసలు పర్ఫెక్ట్గా వస్తాయా అక్క అని చెప్పి అనింది అమ్మాయి. కానీ ఇప్పుడు చూసారా, కస్టమర్ బ్లౌజులు కూడా కుట్టుకుంటుంది. అంటే సుమలతకు కూడా బ్లౌజులు అనేవి ఇస్తున్నారు కుట్టడానికి. మీరు కూడా అంతే ఫ్రెండ్స్, స్టార్టింగు కాస్త కష్టపడి నేర్చుకుంటే మీరు కూడా మీ బ్లౌజులే కాదు బయట వాళ్ళ బ్లౌజులు కూడా కుట్టుకోవచ్చండి.
Q E E.
Sai అరవమాకమ్మ. ఫ్రెండ్స్, ఏ పనైనా మనం కష్టం అనుకుంటే కష్టమేనండి, అది ఈజీ అనుకుంటే ఈజీయే. అంటే మనం కష్ట తరహాగా చూస్తే మనకు అది కష్టంగానే కనపడిద్దండి. ఇష్టంగా చూడటం స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్, అది ఈజీగానే ఉంటుంది. ఎందుకు ఇలా అంటున్నానంటే కొంతమంది సిస్టర్స్ సేమ్ మీరు చెప్పినట్టే చేస్తున్నాం అక్క, కొలతలు మీరు చెప్పినట్టే పెడుతున్నాము, కటింగ్ మీరు చెప్పినట్టే చేస్తున్నాము, అయినా కూడా రావడం లేదక్క అని చెప్పి అంటా ఉన్నారండి. మరి కొందరేమో అక్క మీరు చెప్పింది చాలా సింపుల్గా అర్థమవుతుంది అక్క, మాకు బ్లౌజులు అనేవి కుదురుతున్నాయి, మేము బయట వాళ్ళ బ్లౌజులు కూడా కుట్టుకుంటున్నాము అని చెప్తా ఉన్నారండి. అంటే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను చెప్పే కటింగ్ ఒకటే ఫ్రెండ్స్, కానీ అవతలోళ్ళు అర్థం చేసుకునే విధానం వేరే ఉంది. అంటే ఒకళ్ళు అర్థం చేసుకుంటున్నారు, ఇంకొకరు చేసుకోవట్లేదని కాదండి నేను అనేది. కొంతమందికి తొందరగా వచ్చేసిద్ది అనమాట, మరి కొంతమందికి కాస్త టైం అనేది పట్టిద్దండి. ఇప్పుడు ఒకరికి ఒక రోజులోనే రావచ్చండి, ఇంకొకరికి 4 రోజులు టైం పట్టచ్చు, ఇంకొకరికి 10 రోజులు టైం పట్టచ్చు. కానీ అది రానప్పుడు మనకి ఎప్పుడైతే పట్టుదల పెరుగుతుందో, అది రాకపోతే మనకి పట్టుదల అనేది పెరగాలండి. అది ఎందుకు రాదు, వాళ్ళకి వచ్చింది కదా, ఎదుటి వాళ్ళకి వచ్చింది కదా, మనకెందుకు రాదు అనే పట్టుదల మనలో ఉండి మనం ప్రయత్నించాల. ఎక్కడ మిస్టేక్ అవుతుంది అక్కడ సరి చేసుకోవాలి, సరి చేసుకొని ఎక్కడ జాకెట్ అనేది మనకు కటింగ్ పోతుంది అది చూసుకోవాలి. ఇలాంటివన్నీ మనం ఎలా తెలుసుకోవాలి, వేరే ఒకరు చెప్తేనే తెలుసుకోవాలా, అంతే కదా. పుడతా మనం ఏమన్నా అన్నీ నేర్చుకొని వస్తామా అండి? లేదు కదా. ఫస్ట్ 1వ క్లాస్ చదువుతాము, ఆ తర్వాత 2కి వెళ్తాము, ఆ తర్వాత 3కి వెళ్తాము, అట్లా 10th పై చదువులు ఇవన్నీ ఆ క్రమక్రమంగా మన వయసును బట్టి ఎలా అయితే నేర్చుకుంటామో ఇది కూడా అంతేనండి. స్టార్టింగు మనకి కత్తెర పట్టుకోవటం కూడా రాకుండా ఉన్న స్టేజ్ నుంచి మనం జాకెట్ కుట్టే స్టేజ్ వరకు ఎదగాలండి. అంటే 1వ క్లాస్ నుంచి మనం 10వ క్లాస్ వరకు వెళ్ళాలన్నమాట. ఇప్పుడు 1వ క్లాసు పిల్లోడిని తీసుకెళ్ళి 10వ తరగతి పాఠాలు చెప్తే అర్థమవుతాయా చెప్పండి? అర్థం కావు కదా. Step by step, 1 by 1 సంవత్సరం సంవత్సరం చదువుకుంటా అక్కడ దాకా వెళ్తేనే కదా ఆ పాఠాలు అనేది అర్థమయ్యేది. అలాగే టైలరింగ్ కూడా నేను అనేది ఏంటంటే, స్టార్టింగ్ ఒక రోజులో బ్లౌజ్ కటింగ్, ఒక గంటలో బ్లౌజ్ కటింగ్ వస్తుంది అంటే అవన్నీ <laughs> ఉట్టి మాటలేనండి. ఇంకా అంటే మీరు కూడా అవే టైటిళ్ళు పెడుతున్నారు కదా అక్క అని మీరు నన్ను అడగచ్చు. పెడుతున్నానంటే ఇప్పుడు మనము యూట్యూబ్ ఓపెన్ చేయంగానే ఒక గంటలో బ్లౌజ్ కటింగు, అరగంటలో బ్లౌజ్ కటింగు అన్ని టైటిళ్ళు ఉంటేనే మనము గబుక్కున ఓపెన్ చేసి ఆ వీడియో అనేది చూడటానికి ఇష్టపడతామండి. నేను స్టార్టింగ్లో సైజులతో పెట్టేదాన్ని అనమాట టైటిళ్ళు. ఈ సైజుకి ఇంత, నడుము సైజు ఇంత, బ్లౌజు సైజు ఇంత అట్లా పెట్టేదాన్ని. అలా పెడితే కటింగ్ చాలా బాగుంటుందండి. నా కటింగు ఈజీగా ఉంటుంది.
ఎదుటి వ్యక్తి నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. కానీ నేను ఇచ్చే టైటిల్ వల్ల నా కటింగ్ పర్ఫెక్ట్ ఉన్నా కూడా వ్యూస్ అనేవి వెళ్ళేవి కాదనమాట. అదేంది నేను ఇంత బాగా కటింగ్ అనేది చెప్తున్నాను కదా, మరి ఎక్కడ మిస్టేక్ అవుతుంది, నాకు ఎందుకు వ్యూస్ వెళ్తలేదు అంటే టైటిల్ ప్రాబ్లం. అంటే టైటిల్ ఇచ్చుకోవటం రాక వ్యూస్ అనేవి వెళ్ళవండి. ఇప్పుడు కూడా ఫ్రెండ్స్ నాకు టైటిల్ కరెక్ట్గా ఇవ్వటం రాదండి, టైటిల్ ఓవర్కి మారుస్తూ ఉంటాను. అదే ఒక అర్ధ గంటలో బ్లౌజ్ కటింగు, ఒక గంటలో బ్లౌజ్ కటింగ్, ఒక్క రోజులో టైలర్ అయిపోతారు. ఇలాంటి టైటిళ్ళు పెట్టినప్పుడు మాత్రమే మనకి వీడియోలు అనేది వ్యూస్ వెళ్తున్నాయి, వైరల్ అవుతున్నాయి. తప్పట్లా నాకు కూడా మనసు ఒప్పుకోపోయినా మరి నేను కష్టపడి పర్ఫెక్ట్గా కటింగ్ అనేది పోస్ట్ చేసినప్పుడు ఎడిటింగ్ చేయడానికి ఎంత టైం పట్టిద్దో తెలుసా ఫ్రెండ్స్? చాలా టైం పట్టిద్దండి. ఒక్కోసారి విసుగు కూడా వచ్చిద్దండి ఎడిటింగ్ చేయలేక. ఈ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసి వ్యూస్ వెళ్ళకపోతే ఎంత బాధ అనిపించిద్దో అది నాకే తెలుసండి. ఈ వీడియో పోస్ట్ చేయటం వద్దు ఏమొద్దు అనిపిస్తుంది ఒక్క టైంలో. కానీ ఈరోజు కాకపోయినా ఇంకో రోజు అయినా గుర్తింపు అనేది రాకపోతుందా అని ప్రయత్నం అయితే ఆపుకోలేకపోతున్నాను. అందుకని నేను కూడా టైటిల్ అనేవి నేను కూడా అదే విధంగా పెట్టడం స్టార్ట్ చేశాను. కానీ వాస్తవానికి అరగంటలో, ఒక గంటలో, ఒక రోజులో ఏం టైలర్లు అవ్వరండి. ఒక టైలరుగా మారాలంటే ఖచ్చితంగా 3 నెలల టైం అయితే పట్టిద్ది. ఇప్పుడు ఈ అమ్మాయి నాకు 20 రోజులకే, సుమలతకి నా దగ్గరికి వచ్చిన 20 రోజులకే బ్లౌజ్ కటింగు, స్టిచ్చింగ్ నేర్పించాను. ప్లస్ కస్టమర్కి అనేది కుడుతుంది. మరి అదేందక్క 3 నెలలు టైం పట్టిద్ది అని ఇప్పుడే అన్నావు కదా, మరి 20 రోజుల్లోనే వచ్చేసింది కదా సుమలతకని మీరు అడగచ్చు. వస్తుందండి, 20 రోజులు కాదు 10 రోజుల్లోనే జాకెట్ కటింగు, స్టిచ్చింగ్ వస్తుంది. కానీ దాంట్లో ఎక్కడెక్కడ మిస్టేకులు వస్తున్నాయి, అవి ఎలా సరి చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క కస్టమర్ సంఖలో పట్టేస్తుందని వస్తారు, ఒక్కొక్క కస్టమరు భుజాలు అనేవి జారుతున్నాయి, చంకలో లూజ్ వస్తుందని వస్తారు. ఇంకొక కస్టమరు షేప్స్ కుదరట్లేదని అంటారు. ఇంకొక కస్టమరు బ్లౌజ్ పొడుగు పెంచండి అంటారు, గల్లా పొడుగు పెంచండి అంటారు, హ్యాండ్స్ పొడుగు పెంచండి అంటారు. ఇంకొంతమంది నార్మల్ బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ కుట్టమంటారు, మరి కొంతమంది బోట్ నెక్ ఇచ్చి నార్మల్ బ్లౌజ్ కుట్టమంటారు, మరి కొంతమంది డ్రెస్సులు కుట్టమంటారు. ఇన్ని రకరకాల మార్పులు అనేవి చేయాల్సి ఉండిద్దండి. ఎందుకంటే ఒకళ్ళ బాడీ ఉన్నట్టు ఇంకొకళ్ళ బాడీ అనేది ఉండదండి. ఒకరి కొలతలు వచ్చేసి ఇంకొకరికి సెట్ కావన్నమాట. ఎవరి కొలతలు అనేవి వాళ్ళకే సెట్ అవుతాయి. కానీ వాటిల్లో కూడా మనకు మెయిన్గా కావాల్సింది ఒక బ్లౌజ్ పొడుగు, నడుము సైజు, వీటిని బట్టి మనము మిగిలినవి పెట్టేసుకోవడానికి అవకాశం ఉండిద్ది. అంటే ఒక బ్లౌజ్ కటింగ్ అనేది చేయడానికి బ్లౌజు పొడుగు, నడుము లూజు, ఖచ్చితంగా చంక లూజు, హ్యాండ్ పొడుగు, హ్యాండ్ లూజు, ఈ 5 కొలతలు అనేవి ఉంటే బ్లౌజు మనం ఎవరికైనా కుట్టి ఇయ్యగలమండి. ఇవన్నీ తెలుసుకోవాలంటే మీకు ఒక 10-20 రోజుల్లోనే సరిపోతుందా చెప్పండి ఫ్రెండ్స్? అస్సలకే సరిపోదు. ఇవన్నీ తెలుసుకొని మీరు పర్ఫెక్ట్గా టైలర్గా మారాలంటే 3 నెలల సమయం అయితే పట్టిద్దండి, ఖచ్చితంగా పట్టిద్ది. ఆ తర్వాత మీరు బ్లౌజులు ఎవ్వరు ఇచ్చినా కానీ, ఎంత సన్నగా ఉన్న వాళ్ళు ఇచ్చినా కానీ, ఎంత లావుగా ఉన్న వాళ్ళు ఇచ్చినా కానీ అడ్జస్ట్ చేసి కుట్టడం అనేది నేర్చుకుంటారండి. ఒక్కొక్కరు చిన్న జాకెట్ ముక్కిస్తారు, ఆ పెద్ద సైజు బ్లౌజ్ అనేది వస్తుంది. అది ఎక్కడ అతుకులు వేసుకోవాలి, ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది తెలియకపోవచ్చు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. అలాంటివి కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉండిద్ది. అంతెందుకండి, నైటీ సరి చేసి కుట్లు వేయాలా, ఆ డ్రెస్ హ్యాండ్స్ అనేవి సెట్ చేయాలా. ఒక్కొక్కరికి డ్రెస్ కూడా టాప్స్, కొన్న టాప్స్ సెట్ కావు, అవి కరెక్ట్గా కట్స్ అనేది పైకి పెట్టి ఆ డ్రెస్ అనేది కూడా సెట్ చేయాలా. అలాంటి ఓన్గా చేయాలంటే చేయలేరండి, అవి కూడా నేర్చుకుంటేనే వస్తాయి అన్నమాట. ఇవన్నీ నేర్చుకోవాలి. నేర్చుకొని పర్ఫెక్ట్గా టైలర్ అవ్వాలంటే 3 నెలల సమయం పట్టిద్దండి. ఈ 3 నెలల్లో కూడా బయట ఎవరికన్నా డబ్బులు ఇచ్చి నేర్చుకున్నా కూడా వస్తుంది అన్న గ్యారంటీ అయితే లేదు. కానీ నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, మీరు గనక రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అయ్యి, అదే కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఏంటంటే మనలాగా ఇంకొక 10 మంది చూడటానికి అవకాశం ఉండిద్దండి. అందుకోసమే లైక్ అడుగుతాం. లైక్ ఇచ్చిన ప్రతిసారి యూట్యూబ్ అనేది వీడియో రికమెండ్ పెట్టిద్ది, దానివల్ల ఇంకో 10 మంది చూడటానికి అవకాశం ఉండిద్ది. మొత్తానికైతే చూసారా సుమలత బ్లౌజ్ కటింగు ఎంత బాగా చేసేసిందో. మీరు కూడా ఇలా బ్లౌజ్ కటింగ్ చేయాలని అనుకుంటున్నారా? మన ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు కూడా కటింగ్ అనేది నేను సింపుల్గా నేర్పిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.